ప్రభు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈరోజు మనిషిని పాడు చేసే ఏమైనా ఉందంటే ఏదో ఒక పాపం. పాపం వల్ల మనిషి పాడైపోతున్నాడు. పాపం వల్లనే రోగాలు కొని తెచ్చుకుంటున్నాడు. పాపం వల్లనే మరణము సంభవిస్తుంది. మనిషిని చెడగొట్టేది, మనిషిని పాడు చేసేది భయంకరమైన మూడు పాపములు ఏంటో తెలుసుకుందాము రండి. అపాయకరమైన ఆ మూడు పాపములు, మొదటిగా అపవిత్రత, రెండవది అవిశ్వాసము, మూడవది ఆత్మీయ గర్వము. నెంబర్ 1, అపవిత్రత. పరిశుద్ధంగా జీవించవలసిన మనిషి ఎందుకు అన్యాయముగా, అక్రమముగా జీవిస్తూ ఉన్నాడు? పరిశుద్ధంగా జీవించి పరలోకము వెళ్ళవలసిన మనిషి ఎందుకు సమస్యలచే సతమతం అవుతున్నాడు? తద్వారా గొడవలు, ఇబ్బందులు, నరకము పడిపోతున్నాడు. దానికి కారణము అపవిత్రత. అపవిత్రత ఎలా లోపలికి వెళుతుంది? ఎలా బయటికి వస్తుంది? మన కళ్ళ ద్వారాను మరియు చెవుల ద్వారాను ముఖ్యముగా అపవిత్రత మన హృదయములో ప్రవేశిస్తుంది. అపవిత్రత మన హృదయములో నుండి బయటికి వచ్చి ముఖ్యముగా మన నాలుక ద్వారాను మరియు కళ్ళ ద్వారా వ్యక్తపరచబడుతుంది. పవిత్రతను కోరేవారు ప్రత్యేకముగా వారు చూసే వాటి విషయము మరియు వినే వాటి విషయం జాగ్రత్త పడాలి. నీ కుడి కన్ను కానీ లేక నీ కుడి చేతితో కానీ పాపము చేస్తే వాటిని పెరికి వెయ్యమని ప్రభువు తన శిష్యులతో చెప్పారు. పాపం ఎంత తీవ్రమైనదంటే మన శరీరాన్ని నాశనం చేస్తుంది. చాలామంది విశ్వాసులు దీనిని గ్రహించనందున వారు మాట్లాడే విషయములోను మరియు చూసే విషయములోను అజాగ్రత్త ఉంటారు. మనం కళ్ళతో కానీ లేక నాలుకతో కానీ పాపం చేయాలని శోధించబడినప్పుడు మనం గ్రుడ్డివారముగాను మరియు మూగవారముగాను ఉండాలి. అపవిత్రత జొరబడితే కుటుంబంలో తగాదాలు. పాపము మనిషిని ప్రార్థన చేయకుండా, పరిశుద్ధంగా జీవించకుండా చేస్తుంది. మనశ్శాంతి ఉండదు. ఎంత కష్టపడ్డా కష్టానికి తగ్గ ప్రతిఫలము రాదు. అపవిత్రత దానిని జయించాలంటే ప్రార్థన, వాక్యము అనే ఈ ఆత్మ ఖడ్గము ఈ పాపాన్ని జయించవచ్చు. తద్వారా ఆత్మీయంగా జీవించి ఆశీర్వాదాన్ని పొందుకోవచ్చు.
నంబర్ 2, అవిశ్వాసము. విశ్వాసము లేని హృదయం దుష్ట హృదయము అని బైబిల్ చెబుచున్నది. హెబ్రీ 3:12. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టలుగా జీవించుట అసాధ్యము అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. వారి విశ్వాసాన్ని బట్టి శిష్యులను ప్రభు అయిన యేసు 7 సార్లు గద్దించాడు. మత్తయి సువార్త 6:30, మార్కు సువార్త 16:14. మరి ఏ ఇతర విషయములోనూ ఆయన ఒక్కసారి కూడా తన శిష్యులను గద్దించినట్లు చూడము. అవిశ్వాసము దేవుని అవమానించుటయే, దేవుని దూరం అవ్వడమే. ఎందుకనగా భూమి మీద చెడ్డవారైన తండ్రులే వారి బిడ్డలకు అన్ని సదుపాయాలు కలిగించుచుండగా దేవుడు తన బిడ్డల విషయంలో శ్రద్ధ వహించుట లేదనియు మరియు వారి అవసరములు తీర్చుట లేదనియు చెప్పినట్లు ఉండును. ఈ రోజులలో దేవుని నుండి అనేక విషయములు పొందుకున్నటకు నకిలీ విశ్వాసము కూడా ప్రకటించబడుచు ఉన్నది. కానీ ప్రభు అయిన యేసు అటువంటి విశ్వాసాన్ని ప్రకటించలేదు. ప్రతిరోజు మనం సజీవమైన విశ్వాసాన్ని కలిగి జీవించాలని ప్రభువు కోరుచూ ఉన్నాడు. మన తండ్రి అయిన దేవుడు తన వాక్యములో మనకు అనుగ్రహించిన అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములు యందును మనలను ప్రేమించుచూ ఉన్న పరలోకమందున్న మన తండ్రిని విశ్వసించటము ద్వారా మనం నిరాశ, దిగులు, చింతను జయించగలము. ఒకసారి విశ్వాసాన్ని చూచి మరి ఒకసారి అవిశ్వాసాన్ని చూసి ప్రభు ఆశ్చర్యపడ్డారు. మత్తయి సువార్త 8:10. ప్రజలలో విశ్వాసాన్ని చూచినప్పుడు ప్రభువు ఎంతో సంతోషించాడు. మరియు మనను ప్రేమించే మన పరలోక తండ్రిని విశ్వసించుటకు ఇష్టపడని వారిని చూచి ఆయన నిరుత్సాహపడ్డాడు. నంబర్ 3, ఆత్మీయ గర్వము. పరిశుద్ధతను వెదికే వారిలో ఎక్కువగా ఆత్మీయ గర్వం అనే పాపము ఉంటుంది. ఇతరులను తృణీకరించి ప్రార్థించే స్వనీతి పరుడైన పరిసయ్యులని గూర్చి మనందరికీ తెలుసు. లూకా 18:9, 14. బహిరంగంగా చేసే ప్రార్థనలో సుమారుగా 90% ప్రార్థనలు దేవునికి గాక మనుషుల మెప్పు కొరకు చేసేవిగా ఉన్నట్లు కనబడుచూ ఉన్నవి. ఉపవాసములో ఉన్న పరిసయ్యునికి ఇతర పాపము వలె బాహ్యమైన పాపములు లేకపోవచ్చును, కానీ అతడు ఆత్మీయ క్రియలను బట్టి మరియు గర్వముతో అతడు ఇతరులను తృణీకరించిన దానిని బట్టి ప్రభువు అతనిని ద్వేషించారు.
ఆత్మీయ గర్వమే విశ్వాసులు ఎల్లప్పుడూ ఇతరుల తీర్పు తీర్చుట చేస్తూ ఉంటారు. పాపంలోనే ప్రధాన పాపినని తన గురించి తాను తెలుసుకొని అంగీకరించిన సుంకరి దేవుని చేత అంగీకరించబడ్డాడు. దేవుని ముఖాముఖిగా చూచిన వారు ఏదో ఒక సమయంలో వారు పాపులలో ప్రధానులని తమ్ము తాము చూచుకొనగలుగుతారు. అత్యంత దీనుడైన వాడు పరలోకంలో అత్యంత గొప్పవాడని ప్రభువైన యేసు బోధించాడు. మత్తయి 18:4. దీనత్వమే పరలోకపు గొప్ప గుణలక్షణము. ప్రభువే ప్రతి కిరీటానికి అర్హుడని తమ కిరీటములను సింహాసనము మొదట పడవేసిరని ప్రకటన గ్రంథములో మనము చూస్తాం. ప్రకటన 4:10-11. దేవుడు ఆజ్ఞాపించినవన్నీ మనము చేసినప్పటికీ మనం చేయవలసినవి మాత్రమే చేసి నిష్ప్రయోజకులమైన దాసులమని ప్రభు అయిన యేసు చెప్పారు. లూకా 17:10. మరి మాటి మాటికి పడిపోతున్న మన పరిస్థితి ఏమిటి? ఒకసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనిషిని పాడు చేసేది, దేవునికి దూరం చేసేది, సన్నిధిని దూరం చేసేది, అన్యాయముగా బ్రతికేది, గర్విష్ఠుడుగా ఉండడానికి కారణము ఈరోజు ఈ మూడు భయంకరమైన పాపములు ఒక మనిషిలో ఉండడం ద్వారా అపవిత్రత, అవిశ్వాసము, ఆత్మీయ గర్వము ఉండడం వల్ల మేము పాపానికి దాసులుగా మారుతున్నాం. ఆ పాపం వల్ల వచ్చే జీతము మరణము, ఆ తర్వాత నరకాన్ని కూడా కొని తెచ్చేవారుగా తెలియకనే అది చేప కింద నీళ్ళలాగా మేము ఆ పాపములో మునుగుతున్నాం అనే సత్యాన్ని గ్రహించగలగాలి. ఈ మూడింటిని జయించి దేవుని కనికరాన్ని పొందుకొని సుంకరి వలె తన్ను తాను అప్పగించుకొని పవిత్రముగా జీవించి, విశ్వాసముతో జీవించి, ఆత్మీయముగా జీవించి, ఆ విధముగా దేవుని సన్నిధిని దగ్గరై ప్రభు వాక్యములో ప్రార్థనలో ఎదిగి ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ మొదటగా ఆ రాజ్యాన్ని నీతిని వెతుకుతూ ఉంటే దేవుడు మనకిచ్చిన ఈవులలో ప్రతి ఒక్కరి కూడా మేము పొందుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మూడింటిని జయించి పరిశుద్ధంగా జీవించాలని, విశ్వాసంతో జీవించాలని, ఆత్మీయంగా జీవించాలని ఉన్నట్లయితే వీటిని జయించాలి. అపవిత్రతను జయించాలి, అవిశ్వాసాన్ని జయించాలి, ఆత్మీయ గర్వమును జయించాలి. జయించినట్లయితే నిత్య జీవము నీకే. ఆ మోక్ష మార్గము నీవు నడవగలుగుతావు, మోక్షానికి వెళ్ళగలుగుతావు. అందువల్ల నీవు, నీ కుటుంబము దీవించబడుతుంది. నీ కుటుంబము చేసే ప్రతి పనుల్లో శారీరకంగాను ఆత్మీయంగాను అన్ని విషయాల్లో దీవించబడి అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. అందులో సందేహము లేనే లేదు. ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపాన్ని తుడిచి పరిశుద్ధపరచును గాక. నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. God bless you. Thank you.